పక్కన.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి యమునా ఎక్స్ప్రెస్ అయ్యి ఫస్ట్ టోల్ గేట్ దగ్గర వీడియో చేస్తున్నా. ఈ మూడు బండ్లు కూడా నన్ను నమ్మి ఆన్లైన్లో డబ్బులు ఆర్టీజీఎస్ చేసిర్రు, వాళ్ళందరికీ బండ్లు తీసుకుపోతున్నా. ఈ బండి హైదరాబాద్ సారు, సార్ పేరు నాకు ఐడియా లేదు. Sir mobile number nine zero one double zero seven double one double one, nine zero one double zero seven double one double one. Hyderabad sir, two thousand seventeen model Toyota Innova Crysta two point four V version, lakh kilometre తిరిగింది. కస్టమర్కు ఢిల్లీలో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. కమిషన్, డీజిల్, టోల్ గేట్లు అన్నిటి అవన్నీ వేరే. ఓన్లీ ఢిల్లీ ప్రైస్ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు, V version, seven seater diesel బండి, two thousand seventeen manufacturing, seventeen registration. కస్టమర్కు ఢిల్లీలో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈ బండికి సంబంధించిన మొత్తం పేమెంట్ వాళ్ళు ఆర్టీజీఎస్ చేసిర్రు, మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. నేను నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Ford Endeavour three point two litre four by four, Hyderabad doctor, Ford Endeavour three point two litre four by four. Sir mobile number వచ్చేసి nine double eight double five nine double zero nine eight, nine double eight double five nine double zero nine eight. Sir హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో డాక్టరు, పేరు చెప్పకన్నాడు, ఓన్లీ మొబైల్ నెంబర్ చెప్పమన్నాడు, అందుకే చెప్తున్నా. సార్కు ఈ బండి నేను ఢిల్లీలో పదహారు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన, two thousand seventeen three point two litre sun roof బండి, Ford Endeavour four by four diesel బండి, యూపీ రిజిస్ట్రేషన్. కావాలంటే మీరు ఆ నెంబర్ కూడా కొట్టుకోవచ్చు, దీని బయోడేటా వస్తుంది. తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. బై రోడే బండ్లు వస్తున్నాయి. యమునా ఎక్స్ప్రెస్ ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ టోల్ దగ్గర వీడియో చేస్తున్నా, ఫాస్టాగ్ లైన్ ఇస్తున్నా. ఈ బండి కస్టమర్కు పదహారు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన, సారే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, మనకేం సంబంధం లేదు. మొత్తం ఆర్టీజీఎస్ వాళ్ళకి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఓన్లీ నాకు డీజిల్ టోల్ గేట్ పైసలు మాత్రమే నాకు ఇచ్చిండు, కమిషన్ కూడా నాకే కొట్టిండు. నేను బై రోడ్ బండ్లు తీసుకొని వెళ్తున్నా. మళ్ళీ నేను ట్వెల్త్ కానీ థర్టీన్త్ కానీ మళ్ళీ ఢిల్లీ వచ్చి ఒక వారం రోజులు ఉంటా. ఈ ట్రిప్లో మొత్తం నేను దగ్గర దగ్గర మూడు ఇన్నోవా క్రిస్టల్ పంపించిన, ఒకటి సియాజ్ పంపించిన, అండ్ ఇప్పుడు ఈ మూడు బండ్లు మొత్తం నేను మూడు ఇన్నోవా క్రిస్టల్ ప్లస్ ఒక సియాజ్, అంటే మొత్తం ఒక ఐదారు బండ్లు తీసుకున్నా సార్. వచ్చిన నేను సెకండ్ రోజు వచ్చిన సెవెంత్ రోజు వెళ్తున్నా, ఐదు రోజులు ఉన్న ఢిల్లీలో. ఈ మూడు బండ్లు కూడా మనల్ని నమ్మి ఆన్లైన్లో డబ్బులు ఇచ్చిన వాళ్ళే. ఈ బండ్లు కూడా అమ్మేటి కావు సార్, అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మీకు కూడా వాళ్ళకన్నా కావాలంటే నా mobile number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల టౌనే మాది. ధరూర్ బైపాస్లో మా షెడ్ ఉంటుంది సార్, ఒక అర ఎకరంలో. అక్కడ ఒక యాభై అరవై కార్లు ఉంటాయి. మీరు ఒకసారి Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చూడండి, అందులో మా లొకేషన్ వస్తుంది. వీలైతే ఒకసారి విజిట్ చేయండి.
Ford Endeavour three point two litre four by four automatic diesel బండి, ఢిల్లీ ఢిల్లీ నెంబర్, పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది, యూపీ నెంబర్. ఈ కస్టమర్కు పదహారు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన sir doctor. Sir mobile number కూడా nine double eight double five nine double zero nine eight. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఇక ఈ బండి వస్తే ఇది ఫోర్డ్ ఈకో స్పోర్ట్. ఇది రాజా ఫోర్డ్ ఈకో స్పోర్ట్. నేను డిసెంబర్లో గుంటూరు నుంచి ఒక శివ అని ఒకసారి ఫోర్టీన్ డిసెంబర్ బండి ఇప్పించిన. పాపం సార్ బండి కొన్నాడు, నన్ను నమ్మి పైసలు మొత్తం ఆన్లైన్ చేసిండు. కాకపోతే ఎన్ఓసి గవర్నమెంట్ ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ రాగానే ఏం చేసిందంటే ఎక్స్పైర్ అయిన బండ్లకు ఇంతకుముందు one month two months time ఉంటుండే. వాళ్ళు ఇద్దరు దబానన్నాయి. వాళ్ళు ఏం చేసారంటే ఎన్ఓసీలు ఇచ్చుడు బంద్ చేసారు. ఈ సార్కు నేను ఏం చెప్పినా అక్కడ ఓనర్ తోటి మాట్లాడతాడు, మీరు బండి రిటర్న్ తీసుకురారు భయ్యా, నేను తీసుకొని మీ పైసలు మీకు ఇచ్చేస్తా అన్నాడు. సార్ మనం బండికి కొన్న రేటు మాత్రం మనకు వస్తుంది, పోంగా అయిన ఖర్చులు, రాంగ్ అయిన ఖర్చులు, ప్లస్ మీరు బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్న ఒక్క రూపాయి కూడా రావు. మీరు ఓకే అంటే నేను ఆ పైసలు మీకు ఇప్పిస్తా అంటే ఆయన ఏం చేసిండు, భయ్యా మరి నేను బండి పంపిస్తా, మరి నాకు మళ్ళీ ఈకో స్పోర్టే కావాలి, వేరే బండి వద్దు, మీరు ఇచ్చిన బండి చాలా బాగుందంటే నేను జగిత్యాల నుంచి ప్రశా ప్రకాష్ను గుంటూరు పంపిస్తే ఆ బండి గుంటూరులో ప్రకాష్కి హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ బండి తీసుకొచ్చి మా షెడ్లో పెట్టిర్రు. ఈ బండికి సంబంధించిన వీడియో చూసిండు, నేను ఫొటోస్ కూడా పంపించిన. ఒకటి టీవీ త్రీ హండ్రెడ్ అడిగిండు, అది కూడా పెట్టిన. మళ్ళీ అలా ఫ్యామిలీలా ఫోర్డ్ ఈకో స్పోర్టే కావాలన్నారంట. ఈ బండి సెవెంటీన్ డిసెంబర్ టైప్ టూ ఇది. కస్టమర్కు పుష్ బటన్ స్టార్ట్, ఫస్ట్ ఇచ్చింది చాబీ స్టార్ట్. ఈ బండి నచ్చింది, ఐదు లక్షల ఇరవై వేలకు ఈ బండి నేను ఇప్పించిన విత్ ఎన్ఓసి. సారు నాకు ఈరోజు నాలుగు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిండు, మిగతా పైసలు ఆ బండి సెటిల్మెంట్ అయినాక ఇస్తా అంటే నో ప్రాబ్లం అన్నాడు. ఈ బండి కొన్నది ఒక దగ్గర, ఆ బండి కొన్నది ఒక దగ్గర, దానికి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే వేరే వేరే డీలర్ల దగ్గర కొన్నాం కాబట్టి ఆ బండి నేను మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో బై రోడ్ తీసుకొని వస్తా, దాన్ని వీడియో కూడా పెడతా. ఆ సార్ మొబైల్ నెంబర్ వచ్చేసి seven zero nine five three nine two three double eight. మొత్తం పైసలన్నీ ఆన్లైన్ చేసిండు. నాలుగు లక్షలు ఏవైతే నన్ను నమ్మి కొట్టిండో, ఫస్ట్ బండి కూడా కొట్టిండు. ఆ బండి ఎన్ఓసి వస్తలేదు, కానీ వేరే డీలర్లైనా వేరే ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు భయ్యా గవర్నమెంట్ మారింది ఎన్ఓసి ఇస్తలేదు, నాకు సంబంధం లేదని చేతులు ఎత్తేయచ్చు, కానీ నేను ఆ పని చేయలేదు. మనం నమ్మి కొన్నాడు, అన్న నువ్వు బండి తీసుక తీసుకపోయి మళ్ళీ ఢిల్లీలో ఇచ్చేసి నీకు వేరే బండి తీసుకొచ్చి ఇస్తా అంటే నువ్వు కొంటే కొను, లేకపోతే లేదని కూడా చెప్పిన. లేదన్నా నాకు మీరు మీరు మీ మీద నమ్మకం ఉంది, నాకు మళ్ళీ ఒక బండి తెచ్చి అన్నాక ఈ బండి ఆయనకు నచ్చింది. Ford EcoSport two thousand seventeen December బండి కస్టమర్కు ఢిల్లీలో ఐదు లక్షల ఇరవై వేలకి ఇప్పించిన. ఈ బండి ఇప్పుడు బై రోడ్ వేస్తున్నాయి. మొత్తం ఈ మూడు బండ్లు కూడా నన్ను నమ్మి మొత్తం మంది ఆన్లైన్ చేసిన వాళ్ళే. ఈ సార్ది గుంటూరు టౌన్, సార్ పేరు శివ, ఏం చేస్తాడో నాకు తెలియదు. Sir mobile number seven zero nine five three nine two three double eight, seven zero nine five three nine two three double eight. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండ్లు మొత్తం బానడదాలి. ఈ బండ్లు మొత్తం మనల్ని నమ్మి ఆన్లైన్లో డబ్బులు ఇచ్చిన వాళ్ళే సార్. ఏది కూడా నేను పెట్టుబడి పెట్టి కొన్న బండ్లు లేవు ఇంట్లో. ఇవి బై రోడే వస్తున్నాయి. రేపు రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. ఇది దీనికి push button, two air bags, auto climate control A C వస్తుంది, four power windows, power steering ఉంటుంది. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం ఇది, డీజిల్ బండి, silver colour, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. దీనికి ఆల్రెడీ ఎన్ఓసి కూడా అప్లై చేసిన. ఇక ఇది వచ్చేసి ఫోర్డ్ ఎండీవర్, ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. డాక్టర్ సాబ్కు హైదరాబాద్ డాక్టరు. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. మొత్తం సిక్స్ సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, ఆటోమేటిక్, ఫోర్ బై ఫోర్ ఇది. ఇది డీజిల్ది, యూపీ నెంబర్. కస్టమర్కు పదహారు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన సార్. మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసిండు సార్. ఇప్పుడు బై రోడ్ బయలుదేరి యమునా ఎక్స్ప్రెస్ మీద వచ్చి వీడియో చేస్తున్నా. దీనిలో టైటానియంలో ఎన్లేటర్ లేదు సార్కి. ఆల్రెడీ నేను వీడియో కాల్లో కూడా బండి చూపెట్టిన. ఫోర్ డబ్ల్యూడి, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్. కస్టమర్కు పదహారు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన సార్. బై రోడ్ ఇప్పుడు బండి బయలుదేరింది. తొంభై వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తొంభై ఆరు వేల ఐదు వందల యాభై రెండు reading genuine sir, reading tampering కాదు. కస్టమర్ మనల్ని నమ్మి అమౌంట్ మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఇక ఈ బండి Toyota Innova Crysta two point four V version, grey colour, Delhi number. ఇది కస్టమర్కు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకు ఇప్పించిన సార్. ఈయన కూడా మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసిండు. హైదరాబాద్ కస్టమర్ ఈయన. ఇది లక్ష పంతొమ్మిది వేల ఒక లక్ష పంతొమ్మిది వేల ఒక వంద ముప్పై రెండు తిరిగింది ఒరిజినల్ రీడింగ్. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్, మూడు ఎయిర్ బ్యాగులు, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, ఇంటీరియర్ నీట్గా ఉంది. ఇది కూడా కస్టమర్ మనల్ని నమ్మి ఆన్లైన్ చేసిండు. ఈ మూడు బండ్లు ఇప్పుడు బై రోడ్ వస్తున్నాయి. ఇవి దాల్దో భయ్యా దాల్దో. ఈ మూడు బండ్లు కూడా మనల్ని నమ్మి మొత్తం డబ్బులు ఆన్లైన్ చేసిన వాళ్ళే సార్. మీ కూడా కన్నా సేమ్ బండ్లు కావాలంటే నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. నేను ఢిల్లీలో వన్ వీక్, జగిత్యాలలో వన్ వీక్ ఇట్లా అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటా సార్. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరి. చాలామంది ఏదైనా బండి గురించి అడుగుతురు, డీటెయిల్స్ పెట్టిన తర్వాత మొన్న మా వాడు ఇగో ఇదే ఫోర్డ్ ఎండీవరు తొమ్మిది లక్షలకే తెచ్చిండు, పదిహేడు మోడలు, నువ్వు బాగా రేటు చెప్తున్నావు అంటారు. ఇక సార్ కిస్మతులు ఉంటే అన్నీ దొరుకుతాయి, దొరకదని నేను అంటలేను. కాకపోతే మన కిస్మతులు ఉండాలి. అది ఉట్టికిచ్చిపోయేటోళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఢిల్లీలో మరి అంత తక్కువకి ఎందుకు అమ్మిండో నాకైతే ఐడియా లేదు సార్. చాలామంది మనకు ఎగతాళి చేసే మాటలు మాట్లాడతారు. నేను ఆన్లైన్లో చేసే బిజినెస్లో పుస్తకాన నోరు జారి నేను ఏమన్నా అంటే ఇప్పుడు ఆ పాపం చట్నీలు అమ్ముకునేటోళ్ళ పరిస్థితికి వస్తుంది మనది కూడా. అందుకే బిజినెస్ ఖరాబ్ చేసుకోవద్దని వాళ్ళతో ఎక్కువ గొడవలు పెట్టుకోను. నచ్చిన వాళ్ళు కొంటారు, నచ్చని నచ్చకపోతే వదిలేస్తారు సార్. ఇది బండ్ల దందా గిట్లున్నది. మీకు నచ్చితే నాకు కాల్ చేయరి. నేను కాదు, చాలామంది ఢిల్లీలో బండ్లు అమ్మేటోళ్ళు ఉన్నారు. ఎవరినన్నా అప్రోచ్ గారి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే ఆన్లైన్లో డబ్బులు పంపించే ముందు ఒకటికి రెండు సార్లు క్లారీ చేసుకొని పైసలు కొట్టుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. చల్ నికాల్ గాడి నికాల్.